నమస్తే అండి. మేము నిన్న వాడపల్లి వెళ్ళడం జరిగింది. చాలామంది 7 శనివారాలు కానీ, 7 శుక్రవారాలు కానీ ఈ మధ్య వాడపల్లి వెళ్తున్నారు. అలా వెళ్ళొచ్చి వాళ్ళ కోరికలు తీరాయని చాలామంది చెప్తున్నారు. మేమైతే మామూలుగా నిన్న బుధవారం రోజుని దర్శనానికి వెళ్ళాం. దర్శనానికి వెళ్ళినప్పుడు నిన్న బుధవారం అయినప్పటికీ చాలామంది జనం ఉన్నారు. మేమైతే 7 ప్రదక్షిణాలు చేసుకున్నాం. 7 ప్రదక్షిణాలు చేసుకుని దర్శనం చేసుకుని వచ్చేసాం. ఇక్కడ గుడి దగ్గర అయితే అన్నదానం ఉంది. అలాగే అక్కడ ఆవుల్ని పెట్టి సేవ చేస్తున్నారు ఓ పక్కన. సో గుడి ఆవరణ అయితే ఈ విధంగా ఉంది. ఈ మధ్య వాడపల్లి ఎక్కువ వెళ్తున్నారు, అలాగే అరుణాచలం ఎక్కువ వెళ్తున్నారు చాలామంది. ఏదో సినిమాలో డైలాగ్ చెప్పినట్టు దేవుళ్ళందరూ గొప్పోళ్ళే, మనకి నచ్చినట్టుగా ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరిని పాపులర్ చేస్తాం అంతే. సో ఇది మీకు కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను. Thank you.